మీరు ఏ స్త్రీని అయితే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ మీకు ఇరవై నాలుగు గంటల నుండి నలభై ఎనిమిది గంటల్లో వశమయ్యే ఒక పవర్ఫుల్ గల ఎటువంటి మంత్రము తంత్రము లేకుండా మీ కోరిక మీకుగా నెరవేరే ఒక నిమ్మకాయతో మీరు కోరుకున్న స్త్రీని మీ దగ్గరకు రప్పించే ఒక పవర్ఫుల్ గల ఒక స్త్రీ పురుష వశీకరణ గురించి ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నమాట. అయితే ఈ యొక్క వశీకరణ అనేది మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని ప్రక్రియలో మీకు నేను కొన్ని విషయాలు తెలియజేసే ముందు ఎవరైతే సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయడం అనమాట. అయితే ఈ ప్రేమ రూపంలో వచ్చే కష్టాలు ఏ విధంగా ఉంటాయి అంటే, ఒక మనిషిని కుంగి కుషించిపోయి ఆరోగ్యంగానే ఉన్నా కానీ సరే అనారోగ్యానికి తీసుకెళ్ళిపోయే పరిస్థితుల్లో అతను ఉండటం అనేది జరిగింది అన్నమాట. ఎందుకు అంటే అది ఒక మనోవ్యాధి, అది ఒక మనో మనోవ్యాధి జబ్బు మాట. పదే పదే దాన్ని మనం గుర్తు తెచ్చుకోవటం వల్ల మీ మైండ్కి నువ్వు ఏదైతే చేస్తున్నావో అదే మీ మైండ్లోకి వెళ్ళిపోతూ ఉండిద్ది. నువ్వు దాని ప్రకారం అతను క్రమేణా క్రమేణా ఆరోగ్యం అనేది కుంగి కృషించిపోయింది అన్నమాట. ఇక్కడ నేను మీకు చెప్పవలసింది ఏమిటంటే, ఇటువంటి సమస్యలు ఎవరైతే ఉన్నారో మీరు మీ ఆరోగ్యం అనేది పాడు చేసుకోకుండా, మీరు ఎక్కడికి వెళ్ళకుండా, మీరు ఎటువంటి మాంత్రికుల దగ్గరికి తాంత్రికుల దగ్గరికి వెళ్ళకుండా ఒక స్త్రీని కానీ పురుషుని కానీ మీతో అనుకూలంగా ఉండే విధంగా, మీకు మీకు చెప్పిన మాట ఉండే విధంగా నేను చెప్పిన ప్రకారం ఈ యొక్క నిమ్మకాయతో మీరు చేసుకోండి. అయితే ఆ యొక్క స్త్రీ అనేది మీకు అంత ముందు పరిచయం అయి ఉన్న స్త్రీ అయి ఉండాలి, మీకు వచ్చేసి తెలిసిన స్త్రీ కానీ పురుషుడు కానీ అయి ఉండాలన్నమాట. మీకు తెలియని వ్యక్తుల మీద ఈ ఇటువంటి ప్రయోగాలు చేయటం వలన ఎటువంటి ఫలితం అనేది ఉండదు. అది వచ్చేసి జీరో కింద పనిచేస్తుంది అన్నమాట. వచ్చేసి మీకు ఒక డౌట్ రావచ్చు అన్నమాట, తెలిసి ఉండాలి అంటున్నారు, మేము అయితే అంతకుముందు మాట్లాడుకొని ఉన్నాం, ఇప్పుడైతే మాటలు లేవు, మరి ఇక్కడ పని చేసిద్దా ఈ యొక్క ప్రయోగం అంటే వందకి వంద శాతం పనిచేసింది. ఎందుకంటే ఇక్కడ మీరు అంతకుముందు మాట్లాడుకొని ఉన్నారు, మీ యొక్క పరిచయం అనేది ఆ యొక్క స్త్రీకి తెలుసు, నీ రూపం అనేది ఆ యొక్క స్త్రీకి తెలుసు, మీ మొహం అనేది ఆ యొక్క స్త్రీకి కానీ పురుషుడికి కానీ తెలిసి ఉండిద్ది. కాబట్టి మీరు ఈ యొక్క ప్రయోగం చేయటం వలన ఆమెకి తెలియకుండానే మళ్ళీ మీ జ్ఞాపకాలు గుర్తు వచ్చేసి మీ మీ వైపు ఆమె తిరగటం అనేది జరిగిద్ది అన్నమాట. అంటే మీ వైపు మళ్ళీ చూడటం అనేది జరిగిద్ది. నీతో అనుకూలంగా ఉండాలి, మీతో కలిసి ఉండాలి, మెలిసి ఉండాలి అని ఆమె మనసులో పదే పదే మీ గురించి ఒక తపన ఆవేదం అనేది రావటం అనేది జరిగిద్ది అన్నమాట. ఈ క్రమంలో భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే మీకు అనుకూలంగా మారాలని ఆలోచన చేసి మీకు దగ్గర అవుతారు, మీకు పరిచయం అవుతారు, మళ్ళీ మీతో అనుకూలంగా ఉండి జీవితాంతం వాళ్ళు ఉండటం అనేది జరిగిద్ది అన్నమాట. ఈ విధంగా ఆ యొక్క ప్రయోగం అనేది ఉండిద్ది అన్నమాట. ఇక్కడ ప్రయోగం వచ్చేసి చేసే విధానం గురించి తెలియజేస్తున్నాను. మీరు ఎక్కడ సరే మీకు నిమ్మ తోటలు కానీ ఉంటే ఆ యొక్క నిమ్మ తోటల దగ్గర చెట్ల దగ్గరకు వెళ్ళండి. అంటే నిమ్మకాయలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయ తోటల దగ్గరికి వెళ్ళండి. అక్కడ వచ్చేసి మీరు ఏక్ దార్ నిమ్మకాయలు ఉండిద్ది అన్నమాట. అంటే ఒకసారితో ఉండేదాన్ని ఒకసారి నిమ్మకాయని మనం అంటాం. దాని హిందీలో వచ్చేసి ఏక్ దార్ నిమ్మకాయ అని అంటారు అనమాట. దాని మీద ఒక సైడ్ ఇటు కోపుగా రౌండ్గా చూ మీకు నేను వీడియో మీకు చూపిస్తాను చూడండి, రౌండ్గా ఉండిద్ది అన్నమాట.
అటువంటి ఉన్న నిమ్మకాయని మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఆ యొక్క నిమ్మ దగ్గర చెట్టు చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరు ఆ యొక్క చెట్టు దగ్గరికి వెళ్ళి మీకు కుదిరితే ఒక గ్లాసు పసుపు నీళ్ళు, లేకపోతే మీరు ఒక నాలుగు ఐదు అక్షింతలు మొదట్లో వేసి, లేకపోతే రెండు కడ్డీలు వెలిగించేసి ఆ యొక్క చెట్టు వృక్షానికి మీరు నమస్కారం చేసుకోవాల్సి ఉంటుంది. నమస్కారం చేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే, నేను ఒక నా మనసులో ఒక సంకల్పం అనేది ఉంది. ఆ యొక్క సంకల్పం కోసం నీ చె నీ చెట్టు నుండి నేను ఒక నిమ్మకాయ తీసుకొని వెళ్తున్నాను. ఆ యొక్క సంకల్పం నెరవేరేలాగా నన్ను దీవించు తల్లి అని ఆ యొక్క చెట్టుకి మనం ఒక వాగ్దానం లాగా మనం ఇచ్చి వెళ్ళాలన్నమాట. అంటే చెట్టుకి మనం చెప్పుకొని వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఒక మంచి ప్రయోగానికి కానీ చెడు ప్రయోగం కానీ ఒక చెట్టు నుండి మనం ఆ యొక్క కొమ్మ కానీ వేరు కానీ కాయ కానీ అవసరమైనప్పుడు ఆ ముందుగా ఆ ప్రాణం ఉన్న ఆ చెట్టుకి మనం సంకల్పం అనేది చెప్పుకోవాలి. అప్పుడు ఆ యొక్క చెట్టు నుండి మనకి ఇస్తున్నది సంతోషంగా మనకి ఇవ్వడం అనేది జరిగిద్ది అన్నమాట. మనం ఎటువంటి కార్యక్రమం లేకుండా వెళ్ళి ఆ యొక్క చెట్టు కొమ్మలు విరిచేయటం, ఆ యొక్క చెట్టు వేర్లు తీసే తీసివేస్తే ఆ యొక్క చెట్టు అనేది మా బాధతో మనకి మంచి అనేది జరగనీయకుండా చేసేది అన్నమాట. కాబట్టి ఆమె సంతోషంగా ఆమెకి అడిగి మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఆ నిమ్మకాయని తెచ్చుకోండి. తెచ్చుకొని దాన్ని మీరు మీ పూజా మందిరంలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక దీపాన్ని వెలిగించండి. అది ఏ దీపమైనా పర్వాలేదు, మట్టి దీపంగా నువ్వులు ఎక్కడైనా సరే మీ పూజా మందిరంలో పెట్టుకొని ఈ యొక్క నిమ్మకాయ ఉంది చూసారా, ఈ యొక్క నిమ్మకాయ మీద మీరు ఎవరైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ పేరు మీ పేరు రాయండి. రాసేసి దాన్ని పూజా మందిరంలో పెట్టేసి ఆ రోజు ఆ రోజంతా ఉంచేసి దాన్ని తీసి మీరు ఎర్రని వస్త్రంలో దాన్ని టైట్గా కాకుండా లూజుగా కట్టండి. లూజుగా కట్టేసి దాన్ని మీ భద్రపరుచుకోండి. బీరువాలో కానీ ఎక్కడైనా సరే భద్రపరుచుకోండి. ఆ యొక్క నిమ్మకాయ అనేది క్షీణించిపోయే కొద్దీ మీరు ఎవరి మీద అయితే ఈ యొక్క ప్రయోగం చేశారో ఆ యొక్క స్త్రీ విపరీతమైన తపనతో, ఆవేదంతో, తెలియని బాధతో, చెప్పుకోలేని మనస్తత్వంతో కుంగి కుషించిపోయి మీ దగ్గరకు రావాలని ప్రయత్నం చేసేది. అటువంటి పవర్ఫుల్ గల నిమ్మకాయ అండి. ఇది ఒక్కసారి పెడితే చాలు పన్నెండు సంవత్సరాల దాకా ఈ యొక్క ప్రయోగం అనేది ఉండిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల నిమ్మకాయ అన్నమాట. జీవితంలో మళ్ళీ ఆ యొక్క స్త్రీ వెనక్కి తిరిగి చూడకుండా ఉండిద్ది అన్నమాట. ఇది పాడైపోయిద్దని మీరు తీశారంటే దాని శక్తి పోయిద్ది అన్నమాట. అది క్షీణించే కొద్ది శక్తి అనేది విపరీతంగా పెరిగిద్ది అన్నమాట. గమనించండి ఇక్కడ మీరు. కాబట్టి ఈ విధంగా మీరు ఈ యొక్క ప్రయోగం చేసుకోవడం వల్ల మీకు ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా ఉండిద్ది. ఇక్కడ వచ్చేసరికి మీరు గురువుగారు మేము చెట్ల దగ్గరికి అయితే వెళ్ళలేము, మేము స్త్రీలం కదా, మాకు ఎక్కడ ఉంటాయి చెట్లు, మరి మా పరిస్థితి ఏమిటి అంటే మీకు అటువంటిది కూడా దానికి కూడా చెబుతాను. మీకు నిమ్మకాయలు అయితే అమ్ముతారు కదా, ఆ నిమ్మకాయలు అయితే అమ్ముతారు కదా, ఆ నిమ్మకాయలు తెచ్చు ఆ నిమ్మకాయలు అమ్మే కాడక వెళ్ళి మీరు తెచ్చుకునే నిమ్మకాయలు ఆ యొక్క సార ఉండే నిమ్మకాయని చూడండి, అంటే ఏకదారి నిమ్మకాయని చూడండి. ఒకవేళ మీకు దొరికిందంటే ఆ యొక్క నిమ్మకాయని తెచ్చుకొని దాన్ని శుభ్రంగా మీరు పసుపు నీళ్ళతో కడిగి మీ పూజా మందిరంలో పెట్టి మీరు ఈ యొక్క సంకల్పం అనేది మీ ఇష్ట దైవానికి చెప్పుకొని, నేను ఫలానా పని మీద చేస్తున్నాను, నాకు అంతా మంచిగా జరగాలి అనుకొని దాన్ని మీరు ఆ పూజా మందిరంలో ఇరవై నాలుగు గంటలు ఉంచండి. ఉంచిన తర్వాత సేమ్ ప్రాసెస్లో ఇదే విధంగా చేయండి. మీరు కోరుకున్న స్త్రీ కానీ పురుషుని ఎవరైనా సరే ఒక్కసారి మీ వైపు తిరిగారంటే పన్నెండు సంవత్సరాల దాకా జీవితాంతం మీ దగ్గరే ఉంటారు. ఈలోపు పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ వెళ్ళిపోతారా అంటే వెళ్ళరు. ఒక సంవత్సరంతో ఒక మనిషి దగ్గర కలిసిమెలిసి ఉంటే పన్నెండు సంవత్సరాలు అంటే మాటలు కాదు. కాబట్టి ఒకటి రెండు సార్లు ఏం చేయ నేను ఏం చెప్పాను అనేది వీడియో అనేది పూర్తిగా చూడటం వల్ల మీకు క్లారిటీ అనేది వచ్చింది. అంతేగాని స్కిప్ చేసుకుంటూ వెళ్ళారంటే నేను చెప్పింది మీకు అర్థం కాదు, మీరు ఏం చూసింది మీకు అర్థం కాదు. కాబట్టి నేను చెప్పిన ప్రకారం చేసుకొని మీరు కోరుకుంటున్న స్త్రీ కానీ పురుషుని ఎవరైనా సరే మీకు అనుకూల విధానం అనేది మీకు పూర్తిగా తెలియజేశాను. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.